ఏ టూ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు. మెదక్ జిల్లాలో అవినీతిపై కలెక్టర్ రాహుల్ రాజ్ ఉక్కుపాదం. మెదక్ జిల్లాను అవినీతి రహితంగా తీర్చిదిద్ది పారదర్శక పాలన అందించడమే లక్ష్యంగా ముందుకు పోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు పిలుపునిచ్చారు. గురువారం నాడు స్థానిక కలెక్టరేట్లో జిల్లా అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. అవినీతి ఆలోచనలు కలిగిన అధికారులు, సిబ్బంది వెంటనే వాటిని విరమించుకోవాలని కలెక్టర్ రాహుల్ రాజ్ హెచ్చరించారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల పట్ల కరుణతో, నిబద్ధతతో విధులు నిర్వహించాలని సూచించారు. పేదలను పీడించే అవినీతి ఉద్యోగుల భరతం పడతామని హెచ్చరిస్తూ, అవినీతిని కూకటి వేళ్లతో పెకలించడానికి అందరూ సమన్వయంతో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం అవినీతి నిర్మూలనకు కృషి చేస్తామని ఉద్యోగులందరితో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరు దానికి రిలేటెడ్ ఉన్నారో సో వాళ్ళు వాళ్ళు కూడా మీ మీ కాంట్రిబ్యూషన్ గా కంపల్సరీ ఏవైతే రోల్స్ మనం ప్లే చేయాలనో ప్లే చేయాలనో అని కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మనం పనిచేస్తామనేసి రూల్స్, రిలవెంట్ రూల్స్, లాస్ ని అవన్నీ కూడా తూచా తప్పకుండా మనం అన్ని కూడా ఆ, పాటిస్తామనేసి code of ethics, so ethics ని మనం అందరం కూడా పాటిస్తామనేసి లాస్ రెగ్యులేషన్స్ రిలవెంట్ టు మీరు మీ డిపార్ట్మెంట్ లో ఉన్న లాస్ రెగ్యులేషన్స్ ని అవన్నిటిని కూడా మనం హానెస్ట్ గా మన డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీస్ లా మనం పాటిస్తామనేసి grievance redressal, so public grievance redressal ని మనము అట్మోస్ట్ ఇంపార్టెన్స్ మనం ఇస్తామనేసి, అదేవిధంగా rights of all rights and interest of all stakeholders stakeholders మీరు, నేను, ప్రభుత్వం, పొలిటికల్ లీడర్స్, మళ్ళా తర్వాత అక్కడ ప్రజలు మెయిన్, సో వాళ్ళు, so and the society at large, so సొసైటీగా మనము వాళ్ళకి ఉపయోగపడేగా మనం అందరం కూడా పని చేస్తామనేసి కూడా మనం అందరం కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకున్నాం. సో దీన్ని అందరం కూడా కంపల్సరీగా తూచా తప్పకుండా కంపల్సరీగా పాటించాలనేసి కూడా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఆ అందరికి వేరే వాళ్ళకి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే సో ఇది ఇది అందరం పాటిస్తే మనకి అందరికి కూడా మంచిది. సో అట్లీస్ట్ నేను ఈ డిపార్ట్ జిల్లాలో ఉన్నంత వరకు అన్నా కానీ అట్లీస్ట్ కొంతమంది అసలు ఇనమనేటోళ్ళకు కూడా చెప్తాను, నేను ఉన్నంత వరకు అన్నా కొద్దిగా పాటించండి. సో నాకు బాధ అవుతుంది, నేను కలెక్టర్గా ఉన్నాక కూడా ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ట్రాన్స్ఫర్ అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ చేసుకుంటానంటే ఎవరైనా అనుకుంటే చెప్తున్నాను. ఎవరైనా హెచ్ఓడి, మీ డిస్ట్రిక్ట్ హెచ్ఓడి ఫీల్డ్ ఆఫీసర్స్ ఉండొచ్చు. So agriculture department, horticulture department, D R D O అంటే వాళ్ళందరూ కూడా ఫీల్డ్ లో ఎక్కువ ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళు మార్నింగ్ కూడా మీ ఆఫీస్కి రాకపోవచ్చు. సో ఈయన రాలేదు కాబట్టి నేను మెల్లగా లెవెన్ లెవెన్ థర్టీకి వస్తానంటే కాదు. సో ఎవరు వచ్చినా రాకపోయినా మన బాధ్యత ఉంటది.
మన అందుకే ఐడిఓస్ నేను అన్ని కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టించినాను. సో ఎవరెవరు ఎప్పుడు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని కూడా నేను అవన్నీ కూడా నోట్ చేసుకుంటా ఉన్నాను. బట్ అట్లా పెట్టాల్సిన అవసరం లేదు, అది మన అంతలో మనకే ఉండాలా. కరెక్ట్ గా మనం అందరం కూడా టైం అనేది కంపల్సరీగా పాటించాలి. సరే, మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నారా, లేకపోతే మీరు న్యూయార్క్ నుంచి ఫ్లైట్ పట్టుకొని వస్తున్నారా, ఎక్కడి నుంచి అయినా రాండి, బట్ టైం అయితే టైం అన్నట్టు కంపల్సరీగా మనం మెయింటైన్ చేయాలా. మార్నింగ్ వచ్చే టైం మాత్రం ఎంత టైం అయితే ఉంటుందో అంత టైంకి మనము కంపల్సరీగా రావాలి. తర్వాత మళ్ళా తర్వాత సో ఈవినింగ్ సో నేను ఫైవ్ కాగానే లేచి నేను వెళ్ళిపోతాను అనడానికి లేదు. సరే, మీకు ఏమైనా ఇష్యూ ఉన్నది, తొందరగా పోవాల్సిన అవసరం ఉన్నది, మీ హెచ్ఓడి చెప్పి వెళ్ళిపోవచ్చు. బట్ వర్క్ ఉన్నది అన్నప్పుడు మాత్రం మనం కూర్చొని పని కంప్లీట్ చేయాలి. సో అది మనం నేను కరెక్ట్ గా టెన్ థర్టీ టు ఫైవ్ కే పని చేస్తాను, ఫైవ్ కాగానే బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాను, ఆ పని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను అంటే కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే లీవ్ is my right అనుకుంటారు. లీవ్ రైట్ కాదు. సో ఎక్కడ కూడా మనకి మీ మీ రూల్స్ లో చూసుకోండి, leave is not a right. Leave unless and until మనం అప్లై చేసినప్పుడు కంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఆ లీవ్ అప్రూవ్ అయినట్టు, then you are bound to go to leave. సరే, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, యాక్సిడెంట్ అయింది, ఏదో అయింది, మనం రాలేకపోతున్నాం అంటే అది వేరే విషయం. బట్ నేను ఏదో వేరే ఇష్యూలో ఏదో పోతా ఉన్నాను, ఏదో ఫంక్షన్కి పోతా ఉన్నాను, వాట్సాప్ లో ఒక మెసేజ్ పెట్టేసినాను, సార్ ఈరోజు నేను రాను, నాకు ఫంక్షన్ ఉంది అనేసి మెసేజ్ పెట్టేసినాను, ఆయన చూసిండా చూడలేదా నేనైతే చెప్పేసినాను అనేసి అంటే కాదు. సో ఆ కంపిటెంట్ అథారిటీతోని మనము కంపల్సరీగా లీవ్ కి పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే పోవాలి, ఇవ్వకుంటే ఎవరు కూడా ఉంటారు. నేను అంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఎవరు కూడా నేను లేదు అనేసి ఎప్పుడు కూడా చెప్పాను. అన్లెస్ ఏదైనా మినిస్టర్ ప్రోగ్రామ్ ఏది ఉందంటే లేదు ఇప్పుడు మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, ఈసారి మాత్రం వచ్చేయండి, నెక్స్ట్ టైం వెళ్ళండి అని చెప్తాను. కానీ ఎవరికి కూడా నేను నో అని చెప్పాను.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మరి మెదక్ ఐడిఓసిలో మనం అన్ని జిల్లాల అధికారులు ప్లస్ అదేవిధంగా మెదక్ హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళ వాళ్ళ సిబ్బంది, అంటే ఒక జిల్లా అధికారి నుంచి కూడా ఆ డిపార్ట్మెంట్లో ఒక లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీ, ఒక ఆఫీస్ సబార్డినేట్ వరకు కూడా వాళ్ళందరినీ కూడా మనము మెదక్ కలెక్టరేట్కి పిలవడం జరిగింది. సో వాళ్ళందరూ సుమారుగా ఆరేడు వందల మంది మొత్తం అంతా స్టాఫ్తో సహా రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా సో ఎథికల్ బిహేవియర్ మీద వాళ్ళందరూ కూడా మనము తీసుకోవడం జరిగింది. క్లాస్ తీసుకొని వాళ్ళకంతా కూడా మంచి బిహేవియర్ ఏముంటుంది, ఎథికల్ బిహేవియర్, మనం అడ్మినిస్ట్రేషన్లో కరప్ట్ ప్రాక్టీసెస్ని ఎందుకు మనం అవాయిడ్ చేయాలో, ప్రజల కోసం ఏ విధంగా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిస్వార్థంగా, ట్రాన్స్పరెంట్గా మనం ఏ విధంగా పనిచేయాలనేసి కూడా జిల్లా అధికారులకు, అదేవిధంగా వాళ్ళ స్టాఫ్కి అందరు కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం జిల్లా అధికారులకు చెప్తాం కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ వరకు వెళ్ళకపోవచ్చు. ఒక్కొక్కసారి జిల్లా అధికారి మంచిగా పనిచేయవచ్చు, బట్ ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కరప్ట్ బిహేవియర్లో ఉండొచ్చు. మరి అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళాలి, అందరు కూడా నిజాయితీగా పనిచేయాలనేసి మరి అన్ని స్థాయిలో ఉన్న అధికారులకు వాళ్ళ సిబ్బందికి అందరు కూడా పిలిచి ఐడిఓసీలో మనము ఎథికల్ బిహేవియర్ మీద, హానెస్టీ అండ్ ఇంటిగ్రిటీ మీద వాళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి, సో ప్రజా సర్వీస్ ప్రజలకు హితం చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలే మనకు దేవుళ్ళు. సో వాళ్ళ వల్లనే, వాళ్ళు కట్టే ట్యాక్స్ల వల్లనే మనకు అందరికి కూడా శాలరీస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి హింసించకుండా, సో వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య. అటువంటి హేయమైన చర్య ప్రజలను హింసించడం అనేది, సో వాళ్ళ నుంచి నిరుపేదల దగ్గర నుంచి వాళ్ళ నుంచి హింసించి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తప్పు బిహేవియర్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో మన జిల్లాలో ఉన్న అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా, నిస్వార్థంగా సో ప్రజలకు సేవ చేయాలనేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని మనం ఇక్కడితోనే ఆపేయకుండా ఫీల్డ్ లెవెల్ వరకు, ఒక గ్రామ పంచాయతీ స్థాయి వరకు కూడా తీసుకొని వెళ్ళి మరి అందరూ కూడా అధికారులు అందరూ కూడా ప్రజా సేవలో ఏ విధమైన నిష్పక్షపాతం లేకుండా నిజాయితీగా పనిచేసే విధంగా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో మరి ఇంకా మనం చూస్తూ ఉన్నాము రాష్ట్రంలో చాలా ప్లేస్ల, జిల్లాలలో కూడా సో చాలామంది ఇట్లా ప్రజల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా పట్టుబడుతూ ఉన్నారు, ప్రజలను హింసలకు గురి చేస్తూ ఉన్నారు. సో అటువంటిది మన జిల్లాలో అట్లీస్ట్ రానున్న రోజులలో జరగకుండా ఉండాలనేది కూడా మనం ఈ విధమైన అవేర్నెస్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా మనం టేకప్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో మీడియా వాళ్ళందరూ కూడా పెద్ద పాత్ర పోషించి మరి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నట్టయితే కూడా మనం ఒక మంచి నవ సమాజాన్ని, సో ఒక నిజాయితీగల సమాజాన్ని, సో ప్రభుత్వ అధికారులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతాయుతమైన సమాజాన్ని కూడా మనం నిర్మించడానికి వీలుంటుందనేసి కూడా మనం ఈ విధమైన ప్రోగ్రామ్స్ అనేటివి కూడా మనం టేకప్ చేయడం అనేది మన జిల్లాలో, మెదక్ జిల్లాలో జరుగుతూ ఉంది. సో దీంట్లో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతాం. Thank you.